అత్తగారండి, అత్తగారు అత్తగారు మన పక్కన సుభాషిణి ఉంది కదా, సుభాషిణి వాళ్ళ పాప పుట్టింది.
ఆ చెప్పమ్మా. ఆ చెప్పమ్మా. ఉమ్, ఉమ్, ఆ.
దాన్ని పుట్టినరోజు మర్చిపోయిన అత్తగారు, అస్సలు గుర్తు రావట్లేదు.
మర్చిపోయావా?
ఆ, ఆ.
డజని, అర డజని, రెండు డజన్లు.
అదేంటి అత్తగారు, అదేం లెక్క? డజనా అర డజనా రెండు డజన్లు ఏంటండి అత్తగారు?
చదువుకున్నావు కదమ్మా, నీకు తెలీదా నెక్క?
అయ్యో, ఎలాగా ఇప్పుడు? డజన్ అంటే పన్నెండు, అర డజన్ అంటే ఆరు, రెండు డజన్లు అంటే ఇరవై నాలుగు.
ఆ, ఆ, రెండు డజన్లు. ఆ,
అంటే పన్నెండు ఆరు ఇరవై నాలుగు అంటే పన్నెండో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో ఇరవై నాలుగా.
ఆ, ఇరవై నాలుగు. ఆ పాట తెలీదమ్మా?
చాలా తెలివిగా చెప్పారు అత్తగారు, ఎంత తెలివైన వారో మీరు.
ఆ పాట తెలీదా? చదువుకోనవమ్మా.
ఏం చేస్తాను, మీ దగ్గర నేనే చదువురాని మొద్దునైపోయాను. ఏం చేస్తాను?
సరేనమ్మా.
ఓకే ఓకే, బాగా చాలా తెలివిగా చెప్పారు.
నీ తెలివి ఏం చేసిందమ్మా?
డజను అరడజను రెండు, అదే అందుకే తెలివిగా చెప్పాను కదా అత్తగారు, నేను చెప్పగలిగాను కదా.
చదివిన వాళ్ళ తెలివి ఎలాగుంది? బాగానే చెప్పావమ్మా. ఆ చిన్న నెదడు బాగా పనిచేస్తుంది చిన్న నెదడ.
ఆ, ఆలోచించు. అదే.
ఉమ్.